నిన్న కూటమి ప్రభుత్వం బడ్జెట్ సమావేశం కూడా పెట్టింది. అప్రాక్సిమేట్గా 3.22 లక్షల కోట్లు కూడా బడ్జెట్లో ప్రతిపాదించింది. ఈ 3.22 లక్షల కోట్లు సరిపోతుందా అంటే ఆ బడ్జెట్లో కూడా సూపర్ సిక్స్ సంబంధించి ఏవైతే పథకాలు ఇస్తామని చెప్పారో అన్నిటినీ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ పోయి ఏదో ఒకటో రెండో మాత్రం ఇవ్వడానికి సిద్ధమయ్యారు. అన్నీ పోయాయి. ఏదో అమ్మకు వందనం ఒకటి, తర్వాత రైతు భరోసా అవి కూడా కటింగ్. బడ్జెట్ అవసరం అనేది వాటికి I think 10,000 కోట్లు పైగానే అవసరం ఉంటే ఒకదానికి 6,000 కోట్లేమో పెట్టినట్టుగా, ఇంకొక దానికి అమ్మకు వందనం 9,000 కోట్లేమో పెట్టినట్టుగా ఉన్నారు. యాక్చువల్గా అమ్మకు వందనం రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలంటే 13,000 కోట్లు కావాలి, కానీ బడ్జెట్లో పెట్టింది 9,000 కోట్లు. అన్నదాత సుఖీభవాకి అప్రాక్సిమేట్గా 11,000 కోట్లు కావాలి, వీళ్ళు బడ్జెట్లో పెట్టింది 6,000 కోట్లు. అంటే మిగతా వాళ్ళంతా కూడా ఎటు పోవాలో మనకైతే అర్థం కావడం లేదు. పయ్యావుల కేశవ్ గారు మంత్రి గారు నిన్న శాసనసభలో బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టాడు. బడ్జెట్ కేటాయింపులో స్కూల్ కాలేజీలకు వెళ్ళే విద్యార్థుల కోసం అమలు చేసే తల్లికి వందనం పథకం మీద ఒక గందరగోళ పరిస్థితిని కూడా ఏర్పడేలా చేశారు. ఒక కుటుంబంలో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 చొప్పున నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి చెప్పినట్టు ఈ కూటమి ప్రభుత్వం ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 అని చెప్పేసి ఎన్నికల సమయంలో కూటమి నాయకులు వాగ్దానం ఇచ్చినటువంటి విషయం మనకు అందరు కూడా బాగా తెలుసు. ఏ విధంగా నిమ్మల రామానాయుడు గారి వీడియో బాగా వైరల్ అయిందో కూడా మనం చూసాం. అయితే అధికారంలోకి వచ్చి 9 నెలల తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ను కూటమి ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టింది. బడ్జెట్ కేటాయింపులో తల్లికి వందనం పథకానికి కేవలం 9,407 కోట్లు మాత్రమే కేటాయించారు. వాస్తవానికి ఈ పథకం అమలు చేయాలంటే అప్రాక్సిమేట్గా 12,000 కోట్లకు పైగా నిధులు అవసరం ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం 9,407 కోట్లు మాత్రమే కేటాయించడంతో విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలో అనుమానాలు కూడా మొదలయ్యాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. బడ్జెట్ ప్రసంగంలోనూ ఒక కుటుంబంలో బడికి వెళ్ళే పిల్లలందరికీ పథకం వర్తిస్తుందని చెప్పేసి చెప్పకపోవడం ఈ అనుమానాలకు మరింత బలాన్నిచ్చేలా ఉంది. వీటిని చూస్తుంటే ఇంట్లో 10 మంది పిల్లలున్నా ఒకరికి మాత్రమే వర్తించేలా నారా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్లో దానికి సంబంధించి పైసలు కూడా ఇస్తున్నాడని చెప్పేసి అర్థమవుతుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒకసారి మనం పరిశీలిస్తే తల్లికి వందనం పథకం అమలులో షరతులు విధించి కోతలు పెడతారా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతాయి. గత ప్రభుత్వం అమ్మఒడి పేరుతో 42,61,965 మంది తల్లుల ఖాతాలో ఏటా 15,000 రూపాయల చొప్పున జమ చేసేది ప్రతి ఏటా. తద్వారా బడికి వెళ్ళే 83 లక్షల మంది విద్యార్థులకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లబ్ధి కూడా చేకూర్చింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ప్రతి విద్యార్థికి తల్లికి వందనం అందిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. ఒక లెక్క అయితే ప్రభుత్వం లెక్క ప్రకారం 83 లక్షల మంది విద్యార్థులు కాగా ఒక్కో విద్యార్థికి 15,000 చొప్పున అంటే 12,450 కోట్ల బడ్జెట్లో కేటాయించాల్సి ఉంది కదా. కానీ కూటమి ప్రభుత్వం కేవలం 9,407 కోట్లు మాత్రమే కేటాయించడం వెనుక మతలబు ఏంటి? అయితే ఈ అమ్మకు వందనంలో కూడా కోతలు తప్పదా అని అనుమానం కూడా మొదలైపోయింది. గత ఏడాది తల్లికి వందనం నిధులు కేటాయించి ఎగనామం పెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు బడ్జెట్లో కేటాయించినటువంటి 9,407 కోట్లు కూడా పూర్తి స్థాయిలో అందరికీ ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇవ్వలేడు. అలా ఇవ్వాలనుకుంటే బడ్జెట్ 13,000 కోట్లు అవసరం కూడా ఉంటుంది. కానీ బడ్జెట్ కేటాయించింది 9,400 కోట్లు మాత్రమే. అంటే అమ్మకు వందనంలో కూడా ఎవరికి కోతలు విధిస్తాడో తెలియడం లేదు. ఆల్రెడీ పెన్షన్లు కట్ చేసుకుంటూ పోతున్నారు, పీకుతూ పోతున్నారు. ఇప్పుడు అమ్మకు వందనం కూడా కట్ చేసుకుంటూ పోతారు. తర్వాత అన్నదాత సుఖీభవ దాన్ని కూడా కటింగ్లు. నా సామిరంగా ఇంకా అన్నింటిలో కటింగ్లే కటింగ్లు.